పెళ్లి వేడుకను కొందరు కలకాలం గుర్తుండిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా పెళ్లి పత్రికలను ఈ మధ్య వినూత్నంగా తయారు చేయించుకోవడం ఫ్యాషన్గా మారింది. కొత్త డిజైన్లలో పెళ్లి పత్రికలను ప్రింట్ చేయించుకుంటున్నారు. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuramలోని ప్రముఖ వ్యాపారి కంచర్ల సాయి తమ కుమారుడి వివాహ పత్రికను విభిన్నంగా ప్రింట్ చేయించారు. ఎగ్జామ్ ప్యాడ్ను వివాహ పత్రికగా ముద్రించి బంధుమిత్రులకు పంచిపెట్టారు. పెళ్లి పత్రిక కొంతకాలమైనా ఉపయోగపడాలనే ఉద్దేశంతో తాను ఇలా ఎగ్జామ్ ప్యాడ్పై శుభలేఖను రూపొందించానని సాయి అంటున్నారు.
నా పేరు సత్యసాయి అండి. మాది amalapuram, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. మాది రవి బుక్ సెంటర్ అండి. మా ఈ శుభలేఖ అందరికీ ఉపయోగపడాలని సదుద్దేశంతో నూతనంగా తయారు చేయించడం అయింది. మనం శుభలేఖ తయారు 1 రూపాయి నుంచి 1000 రూపాయల వరకు శుభలేఖపై ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ మ్యారేజ్ అయిన వెంటనే ఆ శుభలేఖ నిరుపయోగం అయిపోతుంది. ఈ నిరుపయోగం వేస్టేజ్ పెరగకుండా జీరో వేస్టేజ్ అనే సదుద్దేశంతో ఈ శుభలేఖ తయారు చేయించడం అయింది. ముఖ చిత్రం ఏమో శుభలేఖ వేయించాం. వెనకాల భాగం పిల్లలకి చదువుకునే విధంగా ప్రతి ఏ రోజుకి ఆ రోజు చదువుకునే విధంగా శ్లోకాలు వేయించాం. అందువలన ఈ శుభలేఖ రెండు పక్కల ప్రతి వాడికి ఉపయోగపడేలా, జీవితాంతం ఉపయోగపడేలాగా వినూత్నంగా తయారు చేయించాం. ఈ శుభలేఖ పుచ్చుకున్న వాళ్ళు అందరూ కూడా చాలా ఆశ్చర్యం, సంతోషం వ్యక్తపరిచారు. భవిష్యత్తులో వాళ్ళ పిల్లల పెళ్లికి కూడా ఈ విధంగానే కొత్తగా జీరో వేస్టేజ్తో ఆలోచించాలని సదుద్దేశంతో వాళ్ళు.